హాయ్, హలో, నమస్తే, welcome to NTV. నేను మీ హారిక. చాలామంది ఈ కాలంలో due to life style changes వల్ల కావచ్చు, లేకపోతే చిన్న చిన్న ఇంజురీస్ వల్ల కావచ్చు, back pain, neck pain, spondylitis ఇలాంటివి చాలా కామన్ అయిపోయినాయి. ఇవి ఒక ఎక్స్టెంట్ వరకు వెళ్ళిపోతే చాలా హాస్పిటల్స్ ఏం సజెస్ట్ చేస్తారంటే సర్జరీస్ అని చెప్తారు. కానీ ఎలాంటి సర్జరీ లేకుండా జస్ట్ డ్రై నీడ్లింగ్ ప్రొసీజర్ తోటి ఇలాంటి అన్ని పెయిన్స్కి చెక్ పెట్టచ్చు అంటున్నారు SRS Center వాళ్ళు. సో ఈ డ్రై నీడ్లింగ్ ప్రొసీజర్ ఏంటి, ఈ ప్రొసీజర్ వల్ల ఎలాంటి ప్రాబ్లమ్స్కి సొల్యూషన్స్ దొరుకుతుంటాయి, ఇలాంటి అన్ని విషయాలు అడిగి తెలుసుకుందాం. మనతో పాటు SRS Center నుంచి డాక్టర్ మాచాని రాఘవేంద్ర గారు ఉన్నారు. MPT neuro, dry needling and sciatica disc bulge specialist, Australian treatment. నమస్తే అండి, ఎలా ఉన్నారు?
నమస్తే, బాగుంది.
సో చాలామందికి బ్యాక్ పెయిన్, నెక్ పెయిన్, లేకపోతే ఇట్లా స్పాండిలైటిస్, సియాటికా ఇవన్నీ చాలా కామన్ అయిపోతున్నాయి ఈ మధ్య రోజుల్లో. ఎందుకంటారు? SRS సెంటర్స్లో దీనికి సంబంధించిన సర్వీసెస్ కానీ ట్రీట్మెంట్స్ కానీ ఎలా ఉన్నాయంటారు?
ఇప్పుడు ముఖ్యంగా మీరు అడిగిన దాన్ని బట్టి ఎందుకు ఇలాగ ఎక్కువ అవుతున్నాయంటే లైఫ్ స్టైల్ చేంజెస్ అవ్వచ్చు, తర్వాత ఫుడ్ హ్యాబిట్స్ చేంజ్ అయిపోవడం వల్ల అవ్వచ్చు మేజర్గా, తగినంత యాక్టివిటీ లేకపోవడం, సిస్టమ్ వర్క్స్ ఎక్కువ అయిపోవడం, కూర్చొని చేసే జాబ్స్ ఎక్కువ అయిపోవడం, ఆ తర్వాత సెడెంటరీ లైఫ్ స్టైల్, ఒకటే ఫోన్స్ వాడడం, తర్వాత గేమ్స్ ఆడడము, ఇలాగ అయిపోయి లైఫ్ స్టైల్ చేంజెస్ వల్ల కొంచెం ప్రాబ్లమ్స్ అన్నవి మెల్లమెల్లగా పెరుగుతున్నాయి.
ఒకటే దగ్గర ఉండిపోయి ఫోన్స్ వాడడం, యూజ్ చేయడం.
అప్పుడు కావచ్చు, లేకపోతే ఇర్రెస్పెక్టివ్ ఆఫ్ ఏజ్ అప్పుడు కావచ్చు, కొంచెం పెద్దగా అయ్యాక కావచ్చు, ఎవరికి తగ్గట్టు అందరి లైఫ్ స్టైల్ అలాగే చేంజ్ అయిపోయింది, పిల్లల నుంచి పెద్దల వరకు మొత్తం.
ఇర్రెస్పెక్టివ్ ఆఫ్ ఏజ్ అయినా ఏదైనా.
సో ఫుడ్ హ్యాబిట్స్ కూడా అలాగే ఉన్నాయన్నమాట. లాట్స్ ఆఫ్ షుగర్స్ కన్జ్యూమ్ చేయడం, ఇవన్నీ దీనివల్ల కొంచెం ఎక్కువగా ప్రాబ్లమ్స్ కనిపిస్తుంది.
ఓకే.
SRS సెంటర్లో వీటికి అన్నిటికీ సక్సెస్ఫుల్గా ట్రీట్మెంట్ చేస్తున్నాము. సో ఒక ప్రాబ్లము ఒక ఎక్స్టెంట్ నుంచి ఇంకా ఎక్కువైపోయింది అనుకోండి, కొన్ని కేసెస్లో, ఎక్కువ ఉన్న కేసెస్లో సర్జరీ చేయడం జరుగుతూ ఉంటుంది.
అని అవును,
సో అలాంటివి కూడా కొంతవరకు ఎక్కువ నొప్పులు ఉన్న వాటికి కూడా డ్రై నీడ్లింగ్ ట్రీట్మెంట్ ద్వారా వితౌట్ సర్జరీ, సర్జరీ లేకుండా ట్రీట్మెంట్ చేయగలుగుతున్నాం.
సర్జరీ లేకుండానే సో ఇప్పుడు మీరు అన్నారు కదా ఇలాంటి పెయిన్స్ రావడం ఎక్కువ జరుగుతుందని, ఈ SRS సెంటర్లో ఎక్కువ ఏ పెయిన్ కోసం పీపుల్ అప్రోచ్ అవుతున్నారు?
మా దగ్గర అయితే అందరూ sciatica, neck pain, back pain, ఆ తర్వాత సర్వైకల్ రాడిక్యులోపతి అంటాం, మెడ నుంచి నొప్పి చేయికి రావడం, ఇక్కడ నుంచి ఇదంతా రావడం చేయికి, తర్వాత మళ్ళీ ఇక్కడ నుంచి తలకు నొప్పి వెళ్ళడం, ఇదంతా రేడియేటింగ్ పెయిన్ అంటాం అనమాట.
ఓకే.
దాంతోపాటుగా డిజినెస్ అంటాం, కళ్ళు తిరగడం, వీటన్నిటి ఈ లక్షణాలు ఉన్నవాళ్ళు. తర్వాత ఇంకా నెక్ పెయిన్ ఇంతకుముందు చెప్పుకున్నాము, cervical spondylosis, lumbar spondylosis, heel pain, sports injuries, ఆ తర్వాత బ్యాక్ పెయిన్, ఇంకా ankle pains, tennis elbow, any pains, any పెయిన్స్కి మా దగ్గర ట్రీట్మెంట్ చాలామంది అప్రోచ్ అవుతున్నారు. చాలా బాగా తగ్గించుకొని వెళ్తున్నారు కూడా.
ఓకే.
ఓకే.
ఇప్పుడు మీరు అన్నారు కదా, without surgery just dry needling procedure తోటి ఇలాంటి పెయిన్స్ అయినా కూడా క్యూర్ చేస్తుండొచ్చు అని. సో ఈ డ్రై నీడ్లింగ్ ప్రొసీజర్ ఎలా ఉంటుంది అంటే, లైక్ దానికి కూడా అంటే సర్టెన్ పీపుల్ వాళ్ళకే ఇది డ్రై నీడ్లింగ్ వర్కౌట్ అవుతుందా, లేకపోతే ఎవరికైనా ఉంటుందా?
ఇది ఎవరికైనా ఉంటుంది. 6 ఇయర్స్ నుంచి 100 ఇయర్స్ వరకు ఎవరైనా చేసుకోవచ్చు. సైడ్ ఎఫెక్ట్స్ కానీ ఎనీ రిస్క్స్ ఏమి ఉండవు ఇందులో. ఆ తర్వాత ఈ ప్రొసీజర్ అంటే నీడిల్ ఉంటుంది అనమాట. డ్రై నీడిల్ అంటే చిన్న హెయిర్ లాగా ఉంటుంది నీడిల్. దాన్ని డిఫరెంట్ సైజెస్ ఉంటాయి అనమాట. డిపెండింగ్ ఒక బాడీ పార్ట్ ఎక్కడ ట్రీట్మెంట్ చేయాలన్నది సెలెక్షన్ ఉంటుంది, ఏ సైజ్ తీసుకోవాలి ఏంటి అన్నది. ఆ తర్వాత ట్రీట్మెంట్ డైరెక్ట్ ఎక్కడ ప్రాబ్లం ఉందో అక్కడే టార్గెట్ చేసి అక్కడ లోపల ఉన్నటువంటి ఫేషియల్లో అవ్వచ్చు, లేకపోతే మజిల్లో అవ్వచ్చు, ట్రిగ్గర్ పాయింట్స్ ఇలాగ ఉంటాయి. వీటన్నిటిని టార్గెట్ చేసి అక్కడున్న ప్రాబ్లమ్ని క్లియర్ చేసి ఆ తర్వాత పేషెంట్కు సంబంధించిన ఎక్సర్సైజ్ ప్రిస్క్రిప్షన్ చేసి వాళ్ళకు రెస్ట్ సజెస్ట్ చేసి అకార్డింగ్ టు that problem అనమాట. వాళ్ళకి ఒక్కొక్కరికి ఒక్కొక్కటి ఉంటుంది. ఎవరికి తగ్గట్టుగా వాళ్ళకు చెప్పేసి పంపించేస్తాడు అనమాట.
అంటే ఇప్పుడు డ్రై నీడ్లింగ్ అంటే జస్ట్ ఎయిర్ ఇంజెక్ట్ చేయడం అంటారా?
ఎయిర్ కాదు, అది నీడిల్ కదా. ఇది ఇంజెక్షన్ కాదు. Injection is different, needle is different. అందులో ఈ నీడిల్కి ఇంజెక్ట్ చేయడానికి హోల్ ఏమి ఉండదు. Just it is hair like అనమాట, ఫిలిఫార్మ్ నీడిల్ ఇది. సో డైరెక్ట్ దీన్ని పోక్ చేయడం, <clears throat> దానికి మెడిసిన్ ఏమి ఉండదు. Directly we are targeting the
issued area.
Problem area అనమాట. Directly we are targeting the problem area. ఎక్కడ ఉందో అక్కడనే ట్రీట్మెంట్ చేసి తగ్గించేసాడు అనమాట.
ఓకే. సో అంటే ఈ ప్రొసీజర్ ఎంతసేపు పడుతుంది dry needling?
Procedure depending upon the problem. ఒకరికి ఎక్కువ ఉంటుంది, ఒకరికి తక్కువ ఉంటుంది టైం డ్యూరేషన్. చిన్న ప్రాబ్లంకి తొందరగా అయిపోతుంది, పెద్ద ప్రాబ్లంకి చాలా టైం పడుతుంది. అందాజుగా చెప్పాలంటే ఒక 5-10 మినిట్స్ నుంచి half an hour to 40 minutes వరకు వేరీ అవుతూ ఉంటుంది.
ఓకే.
ప్రాబ్లమ్ని బట్టి వేరీ అవుతూ ఉంటుంది.
అంటే ఒకసారి ప్రొసీజర్ అయిపోయి కూడా డైలీ యాక్టివిటీస్ అన్ని చేసుకోవచ్చు అంట?
కొంచెం తక్కువ ఉన్న వాళ్ళు హ్యాపీగా చేసేసుకోవచ్చు ట్రీట్మెంట్ అయిపోయాక. ఎక్కువ ఉన్న వాళ్ళకు రెస్ట్ ఉండాలి. ఇప్పుడు కొంతమంది డిస్క్ బల్జెస్, Sciatica తోటి నార్మల్గా నడవలేరు వాళ్ళు. కుంటుకుంటూ రావడం, వాకర్ పట్టుకొని రావడం, తర్వాత ఒకరిని సపోర్ట్ తీసుకొని నడవడం, స్వతహాగా నడవలేకపోవడం, ఇవన్నీ ఉంటాయి. చాలా రకాలుగా ఉంటాయి. ఒక్కొక్కరికి ఒక్కొక్క రకమైన లక్షణాలు ఉంటాయి. సో వాళ్ళందరికీ రెస్ట్ ఖచ్చితంగా ఉండాల్సి ఉంటుంది.
ఉంటుంది.
ఖచ్చితంగా ఉంటుంది.
అంటే ఇప్పుడు ఇట్లా సెషన్ వైజ్ ఉంటుందా? అంటే ఒక్క సెషన్లోనే అయిపోతుందా? సెట్టింగ్స్ ఉంటాయా?
లేదు లేదు, అదే చిన్న ప్రాబ్లం ఏదైనా అనుకోండి ఒకసారికి అయిపోతుంది. పెద్దగా ఉందంటే, ఎంత సివియర్ ప్రాబ్లం ఉందంటే అంత టైం తీసుకుంటుంది. చిన్నవైతే కనుక ఒకసారికి అయిపోతుంది. సో ఒకరికి రెండు సార్లు అయితే ఖచ్చితంగా రావాలి ఎవరైనా కూడా. ఫాలోఅప్కి రావాలి కదా ఖచ్చితంగా.
మినిమమ్.
ఒకసారి చేయించుకోవడానికి ఫాలోఅప్కి రావాలి. సో అలాగే ఎక్కువ ఉన్న వాళ్ళకు 3-4 టైమ్స్, 5 టైమ్స్ అవ్వచ్చు, చెప్పలేము. Every 15 days once they have to come.
Okay, 15 డేస్కి ఒకసారి they have to come and follow up.
Daily treatment ఏముండదు. సో ఇలా ఉంటుంది 15 days once.
అంటే ఇప్పుడు ఈ ప్రొసీజర్ ఏమైనా పెయిన్ఫుల్ ఉంటుందా? ఎందుకంటే డ్రై నీడ్లింగ్ కొంచెం భయపడతారు, అంటే సక్సెస్ రేట్ గురించి కూడా తెలియదు చాలా మందికి.
అవును, దీనికి పెయిన్ అంటే ఏముండదు. ఫస్ట్ అది మనం కట్ చేయట్లేదు అక్కడ, ఫస్ట్ పాయింట్. సో
సర్జరీ లాగా ఏ కట్స్ అయితే ఉండవు.
సర్జరీ లాగా కట్ చేయట్లేదు, జస్ట్ ఏదో హెయిర్ లాగా ఉంటుంది, మైల్డ్గా ప్రిక్ చేసేస్తాం, అదేం అనిపించదు అప్పుడు. ఆ ఇంజెక్షన్ వేసినంత కూడా అనిపించదు, చాలా మైన్యూట్గానే ఎఫెక్ట్ ఉంటుంది. ఆ తర్వాత సక్సెస్ రేట్ చాలా బాగుంది ఇందులో.
సక్సెస్ రేట్
మోస్ట్లీ 100 మెంబర్స్ చేసుకుంటే 90 మెంబర్స్ దాకా తగ్గుతూ ఉంది.
ఓకే, నైస్. సో ఇప్పుడు అంటే ఒక్కసారి ప్రొసీజర్ అయిపోయాక ఒక 4-5 సిట్టింగ్స్లో అయిపోయింది, పెయిన్ అంతా రిలీఫ్ అయిపోయింది అనుకుంటే మళ్ళీ రీబౌన్స్ అయ్యే ఛాన్స్ ఉంటుందా?
రీబౌన్స్ అయ్యే ఛాన్సెస్ చాలా తక్కువ. ఇప్పుడు మేము 10 years నుంచి ట్రీట్మెంట్ చేస్తూ ఉన్నాం అందరికీ. అప్పుడు చేయించుకున్న వాళ్ళు ఇప్పటివరకు రిపిటిషన్ అనేది చాలా తక్కువ. వాళ్ళు చేయించుకున్న పేషెంట్స్ 1 year తర్వాత వేరే వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్కి ఉన్నప్పుడు మా దగ్గరికి వచ్చినప్పుడు కూడా వాళ్ళు బాగున్నారు. వాళ్ళు బాగున్నారని వాళ్ళకు తీసుకురావడం, ట్రీట్మెంట్ చేయించడం ఇలా జరుగుతుంటుంది.
సో మోస్ట్లీ రీబౌండ్ ఛాన్సెస్ అయితే ఉండవు ఒకసారి అయిపోతే.
ఉండవు అన్లెస్ అండ్ అంటిల్ వాళ్ళు ఫాలో అవ్వాలి నేను చెప్పిన ఇన్స్ట్రక్షన్స్, ఏం చేయాలి ఏం లేదు, డూస్ అండ్ డోంట్స్ ఇవన్నీ ఉంటాయి, ఎక్సర్సైజ్ ఇవన్నీ ఏది ఫాలో అని చెప్పానో అవి ఫాలో అవుతున్నారంటే రాదు. నేను చెప్పినట్టుగా ఉండకుండా వాళ్ళు ఇష్టం వచ్చినట్టు రాంగ్ మూమెంట్స్ చేసి ఎలాగంటే అలాగా వెయిట్స్ లిఫ్ట్ చేసి ఇలా చేసుకుంటే మళ్ళీ ఎవరికైనా వస్తుంది, అది.
ప్రాబ్లం వచ్చే ఛాన్స్ అయితే పక్కా ఉంటుంది.
అసలు వాళ్ళకి రావడమే వీటి కారణాల వల్ల వచ్చి ఉంటుంది. మన తగ్గట్లేదు, మన దగ్గరకు వస్తే తగ్గిస్తాం, తగ్గించాక మళ్ళీ వాళ్ళు రిపీట్ చేయొద్దు మిస్టేక్స్,
అప్పుడు మళ్ళీ వస్తుంది ఆబ్వియస్లీ.
ఆబ్వియస్లీ. సో అది దృష్టిలో పెట్టుకోవాలి అంతే.
ఓకే ఓకే.
సో
సో అంటే లైక్ ఈ ప్రొసీజర్ అయితే, ఈ డ్రై నీడ్లింగ్ ప్రొసీజర్ ఏమైతే ఉందో దానికి క్రైటీరియా ఏమన్నా ఉందా? అంటే కొంతమందికి బీపీ, షుగర్ ఇలాంటి ప్రాబ్లమ్స్ ఉంటాయి, ఆల్రెడీ అసోసియేటెడ్ ప్రాబ్లమ్స్.
దీనికి అలాగేం ఉండదు. అసోసియేటెడ్ ప్రాబ్లమ్స్ ఏమున్నా కూడా చేసుకోవచ్చు. ఇప్పుడు బీపీ, థైరాయిడ్, షుగర్ ఇలాంటి లైఫ్ స్టైల్ డిసీజెస్ ఏమున్నా కూడా మనకు ఎటువంటి రిలేషన్ ఉండదు.
ఓకే.
దాని మెడికేషన్ కంటిన్యూ చేస్తూనే ట్రీట్మెంట్ చేసుకొని రెస్ట్లో ఉండి జాగ్రత్తలు తీసుకొని చేసుకోవచ్చు.
అంటే ఇప్పుడు ఈ డ్రై నీడ్లింగ్తో పాటు మెడికేషన్ ఏమన్నా ఉంటుందా?
కొద్ది రోజుల్లో మెడికేషన్ వాడాల్సి ఉంటుంది. కొంచెం ఇన్ఫ్లమేషన్ ఉంటుంది, కొంచెం వేరే వాపు ఉండడం కూడా అలా కూడా ఉంటుంది. దానికి సంబంధించిన స్పెషలిస్ట్ను మేము సంప్రదించి మా దగ్గరని డాక్టర్ తోటి వాళ్ళకు మెడికేషన్ ఇప్పించడం జరుగుతుంది.
ఓకే. సో వన్స్ అయిపోయాక మెడికేషన్ ఫాలో అయిపోవాలి.
అలాగా. మెడికేషన్ కొద్ది రోజులు మాత్రమే ఉంటుంది. ఇందులో ఎక్కువగా అవసరం ఉంటుందో, లిమిటెడ్గానే ఉంటుంది.
ఓకే. అంటే పోస్ట్ ప్రొసీజర్ ఏమన్నా అంటే జాగ్రత్తలు తీసుకోవడం అని ప్రొసీజర్ ఎలా ఉంటుంది?
అలా. పోస్ట్ ప్రొసీజర్ అంటే ట్రీట్మెంట్ వచ్చేప్పుడు, అప్రోచ్ అయ్యేప్పుడు డయాగ్నోస్ చేస్తాం. టెస్ట్ చేసుకొని డయాగ్నోస్ చేసి వాళ్ళకు ట్రీట్మెంట్ చేసి తర్వాత వాళ్ళకి ఎక్సర్సైజ్ చెప్పి పంపించడం జరుగుతుంది. అడ్మిషన్ ఏమి ఉండదు ఇందులో. జస్ట్ డే కేర్ లాగానే ఉంటుంది. వచ్చి చూయించుకొని వెళ్ళిపోవడం. బయట నుంచి వస్తారు ఇప్పుడు చాలా దూరం నుంచి, 500, 600 కిలోమీటర్స్ నుంచి వచ్చేప్పుడు వాళ్ళు అప్రోచ్ అయ్యి ట్రీట్మెంట్ చేసుకొని సేమ్ డే వాళ్ళు రిటర్న్ వెళ్ళిపోవచ్చు మళ్ళీ.
ఓకే. సేమ్ డే వెళ్ళిపోవచ్చు.
వెళ్ళిపోయి రెస్ట్ తీసుకోవాలి అక్కడనే. ఇంటి దగ్గర రెస్ట్ తీసుకోవచ్చు.
కొన్ని days.
మేము చెప్పినట్టు ఫాలో అయిపోవాలి.
According to okay.
దీంట్లో అంత రిస్కీ ప్రొసీజర్స్ ఏముండవు. ఇంకా పెయిన్తో వచ్చిన పేషెంట్స్ కొంతవరకు 30-40% పెయిన్ తగ్గించుకొని, కుంటుతూ నడక సరిగా లేని వాళ్ళు కూడా కొంతవరకు నడక ఆన్ the spot recovery అయిపోయి వెళ్ళిన వాళ్ళు చాలామంది ఉన్నారు.
On the spot.
అలా.
అంటే ఇప్పుడు మీరు అన్నారు కదా, అంటే లైక్ వెళ్ళిపోవచ్చు కూడా, వెళ్ళిపోవచ్చు అని. అంటే ఈ సివియారిటీ ఆఫ్ the problem బట్టి డిఫర్ అవుతుందా క్యూర్ అనేది కూడా? అంటే Duration of cure.
Definitely. Definitely. So అందుకే నేనేం చెప్తాను, వెంటనే ప్రాబ్లం ఏదైనా వస్తే వెంటనే మమ్మల్ని సంప్రదించి ట్రీట్మెంట్ తీసుకుంటే తగ్గిపోతుంది. అలా కాకుండా పోస్ట్పోన్ చేసి చాలా లేట్గా వస్తే ఎక్కువ అయిపోయి ఉంటుంది ప్రాబ్లం. కాబట్టి అది చాలా టైం టేకింగ్ అనమాట. ఎక్కువ సార్లు విజిట్ చేయాల్సి ఉంటుంది.
ఓకే.
అలా.
అండ్ మీరు అన్నారు కదా, ఇప్పుడు ఈ డ్రై నీడ్లింగ్ సంబంధించి అంటే ఇలాంటి డిఫరెంట్ డిఫరెంట్ ఇష్యూస్కి డ్రై నీడ్లింగ్ ప్రొసీజర్ అనేది one of the best methodology అంటున్నారు కదా.
యాహ్!
సో కానీ చాలా తక్కువ ఉన్నాయి యాక్చువల్లీ హైదరాబాద్లో కానీ ఇటు పక్కల చూసుకుంటే dry needling centres.
Yeah!
So అంటే మీ దగ్గర మీ SRS సెంటర్లో ఎప్పటి నుంచి చేస్తున్నారు? అండ్ మీ దగ్గర ఇప్పటి వరకు నెంబర్ ఆఫ్ కౌంట్ పరంగా అనుకుంటే లైక్ పర్సంటేజ్ కానీ ఎంత?
యాహ్! పాస్ట్ 10 ఇయర్స్ నుంచి ట్రీట్మెంట్ చేయడం జరుగుతుంది. చాలామంది రికవర్ అయ్యారు. అరౌండ్ 5000 ప్లస్ పేషెంట్స్ రికవరీ అయ్యారు.
ఓకే.
అందరూ బాగానే ఉన్నారు. ఒకవేళ చూసి చెక్ చేసి ఇది సీరియస్గా ఉంది, ఇది అవుతుంది అంటే అవుతుంది అని చెప్పేస్తాం. ఒకవేళ ఇది అవ్వదు, చాలా ఎక్కువ ఉంది, క్రిటికల్గా ఉంది అన్నప్పుడు చేయం, ట్రీట్మెంట్ చేయకుండా వాళ్ళకి గైడ్ చేస్తాం. మీరు ఇలా ట్రీట్మెంట్ చేసుకోండి, డాక్టర్ని అప్రోచ్ అవ్వండి, ఇలా చేయండి, దీని రిజల్ట్స్ ఈ ట్రీట్మెంట్లో లిమిటెడ్గా ఉంటాయి. So don't waste your money and time here అని చెప్పి డైరెక్ట్ చెప్పేస్తాం.
ఓకే. డైరెక్ట్ చెప్పేస్తారు అకార్డింగ్ టు the
direct చెప్పేస్తాం.
అంటే సివియారిటీ బట్టి తెలుస్తుందా? అంటే
సివియారిటీ బట్టి తెలుస్తుంది, రిపోర్ట్స్ చూడాలి, తర్వాత పేషెంట్ సిమ్టమ్స్ ఎలాగున్నాయి, ఎంత బాధపడుతున్నారో, ఇంకా వేరే వేరే హెల్త్ ఇష్యూస్ ఏమున్నాయి, ఇలా చూసుకొని దాన్ని బట్టి చెప్పడం జరుగుతుంది.
అంటే మేజర్ సిమ్టమ్స్ ఏముంటాయి? అంటే లైక్ డ్రై నీడ్లింగ్ వరకు చేసుకోవచ్చు, తగ్గించుకోవచ్చు అని.
ఏం లేదు, ఎనీ హెవీ పెయిన్ ఉన్నా కూడా చేసుకోవచ్చు. కాకపోతే ఇంకా మళ్ళీ వీల్ చైర్ బౌండ్ అయిపోయి, ఇంకా బెడ్ రిడన్ అయిపోయి, ఇలాంటి వాటికి ఉన్నప్పుడు మేము కూడా పెద్దగా సజెస్ట్ చేయం ట్రీట్మెంట్.
ఓకే.
అలా.
సో ఇలాంటి ప్రాబ్లమ్స్ రాకుండా ఉండాలి అంటే ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలంటారు?
చెప్తాను. ఈవెన్ దో వీల్ చైర్ బౌండ్ అయిపోయినా కూడా కొంతవరకు లేచి నడవగలుగుతున్నారు, వాళ్ళ పనులు వాళ్ళు చేయగలుగుతున్నారు. వాళ్ళ కండిషన్ మనం డీల్ చేయగలము. వాళ్ళు వచ్చాక చెక్ చేసి ఓకే అనిపిస్తే చేయొచ్చు. కొంతమంది వీల్ చైర్లో వచ్చిన వాళ్ళకు కూడా ట్రీట్మెంట్ చేసి బాగా చేసి ఆ వీల్ చైర్ స్టేజ్ నుంచి కేన్ స్టేజ్కి వచ్చారు, కట్టె పట్టుకొని నడవడం ఆ స్టేజ్కి వచ్చారు.
డైరెక్ట్.
సో వీళ్ళంతా ఎల్డర్ ఏజ్ అనమాట, ఎల్డర్ ఏజ్ ఉంటారు.
సో క్యూర్ అయితే తగ్గుతుంది అంటే లైక్.
అయితే వీళ్ళకి ఏజ్ వల్ల ఆ స్టేజ్కి వస్తారు. తక్కువ ఏజ్ ఉంటే కనుక వాళ్ళను కొంచెం బాగా నడిపించవచ్చు.
Okay.
అలా
So most challenging case ఏమైనా ఉండేనా ఇప్పటి వరకు మీ దగ్గర?
చాలా చేసాం. నాకు వచ్చే డైలీ కేసెస్ అన్నీ ఛాలెంజింగ్ కేసెసే ఉంటాయి, అంత చిన్నవి ఉండవు. చిన్న చిన్నవి చూసి చూసి నాకు కూడా అంత ఇంట్రెస్ట్ లేదు. పెద్ద పెద్దవే చూసి అన్నీ ఛాలెంజింగ్ కేసెస్. ప్రతి day, every day I get challenge case.
Every problem is in challenge.
Every problem is a challenging case. Very severe అయిన వాళ్ళే వస్తున్నారు అంత ఎక్కువగా.
Okay.
పెయిన్ తోటి నడవలేక పట్టుకొని కుంటుకుంటూ చాలా సఫర్ అవుతున్న వాళ్ళే వస్తారు. అందరూ బాగా అయిపోతున్నారు అలాగా.
ఓకే.
సో
సో అంటే లైక్ ఇలాంటి పెయిన్స్ రాకుండా ఉండాలి అంటే మీరు ఏం అడ్వైస్ ఇస్తారు?
ఇలాంటివి అంటే first life style, active life style ఉండాలి. డైట్ వచ్చేసి ఎక్కువ షుగర్స్ తీసుకోవద్దు, లిమిటెడ్గా తీసుకోవాలి. ఆ తర్వాత ఎక్సర్సైజ్ మస్ట్ అండ్ should. ఆ తర్వాత కొంచెం సిట్టింగ్ జాబ్స్ ఉన్న వాళ్ళు మధ్య మధ్యలో కొంచెం లేచి అటు ఇటు తిరిగి మళ్ళీ కూర్చొని చేసుకోవడం, ఇలా చేసుకుంటూ చిన్న చిన్న చేంజెస్ చేసుకుంటే బాగుంటుంది.
చిన్న చిన్న లైఫ్ స్టైల్ చేంజెస్ చేసుకుంటే ఇలాంటి పెయిన్స్.
చేసుకుంటే ఇలాంటి పెయిన్స్ ముఖ్యంగా రాకుండా చేసుకోవచ్చు.
ఓకే.
ఇప్పుడు సపోజ్ మనం ఫోన్ ఇలా చూస్తాం, ఇలా పెట్టుకొని ఇలాగే చూస్తాం అందరూ ఎవరైనా కూడా ఇలాగ. సో ఇది this is not the correct procedure. ఇలా చూసి చూసి నెక్ పెయిన్ వస్తుంది.
నెక్ పెయిన్ వస్తుంది.
ఇక్కడ చూడండి, కంటిన్యూస్గా బెండ్ చేసాం, ప్రెషర్ పడుతూ ఉంటుంది యాంటీరియర్ వర్టిబ్రా స్పైన్. సో ఇలా చూడాలి. This is the correct procedure.
okay.
ఇలా సపోర్ట్ పెట్టుకొని చేయికి ఇలా చూసుకోవచ్చు,
సో ఇలాంటి చిన్న చిన్న పొజిషన్స్.
చిన్న చిన్నవి చేసుకోవచ్చు. ఇప్పుడు ఇలా చేసుకుంటారు మీరు, ఇలా చేసుకుంటే నెక్ పెయిన్ రాదు. కానీ ఇలాగే పట్టుకొని పట్టుకొని రిస్ట్ పెయిన్ వస్తుంది.
సో support.
అంటే on the spot కాదు, అది కంటిన్యూ అవుతుంది కదా. కంటిన్యూ అయినప్పుడు ఒక ఇయర్స్ టుగెదర్ అలాగే చేస్తున్నప్పుడు వస్తుంది అనమాట. అమెరికాలో ఇప్పుడు రిస్ట్ పెయిన్స్ కామన్ అయిపోయాయి. అందరూ స్మార్ట్ ఫోన్స్ వాడడం ద్వారా చిన్న పిల్లలు 8-10 ఇయర్స్ వాళ్ళకు కూడా రిస్ట్ పెయిన్స్ వస్తున్నాయి అనమాట.
వాడు వస్తున్నాయి.
ఇలాగా ఇది అంతా స్టడీస్ అనమాట. దీన్ని చూసుకొని దీన్ని కూడా మనం ఆల్టర్నేట్ చేసుకొని చేసుకోవాలి. బట్ ఫోన్ వాడొద్దని చెప్పను, వాడాలి. కాకపోతే దానికి తగ్గట్టుగా మనం చేంజెస్ చేసుకొని వాడుకోవాలి.
సో ఇట్లా చిన్న చిన్న చేంజెస్, పోస్చర్స్ చేంజెస్ ఇలాంటివి చేసుకొని మనం ఇలాంటి పెయిన్స్ రాకుండా తెలియదు.
యా, చేయాలి. కొంతసేపు ఈ చైర్లో చూడడం, కొంచెం ఈ చైర్లో చూడడం, హోల్డర్ ఏదైనా ఉంటే దానిపైన చూడడం, ఇలా చేసుకోవాలన్నమాట. సో అంతే.
ఓకే. సో మీ సెంటర్స్ని అంటే మీ SRS సెంటర్ని అప్రోచ్ అవ్వాలంటే ఎలా?
SRS సెంటర్ని అప్రోచ్ అవ్వడం అంటే గూగుల్లో ఉంటుంది SRS center, Shri Raghavendra Sciatica and Disc Bulge Center. అందులో అడ్రస్, మ్యాప్, లొకేషన్ అన్నీ ఉంటాయి. It is located at Chintal near IDPL signal.
Okay.
Yeah.
Okay.
And 9949630309 is the phone number. They have to call this number and take prior appointment and they can approach us.
Approach అయితే ఎలాంటి ప్రాబ్లమ్స్ ఉన్నా కూడా you will take the
Will take care. కాకపోతే ఎప్పుడు వచ్చినా కూడా కొంచెం దూరం నుంచి వచ్చే వాళ్ళు చాలా మంది ఉంటారు కాబట్టి ఎర్లీ మార్నింగ్ ఒక 9-10 కల్లా అక్కడ రీచ్ అయ్యేలా చూసుకుంటే సేమ్ డే వాళ్ళు వెళ్ళిపోవచ్చు. ఒకవేళ వాళ్ళు వచ్చారంటే కనుక లేట్ అయిపోద్ది. ఇప్పుడు పేషెంట్ ఈరోజు ఇప్పుడు వైజాగ్ నుంచి వచ్చారు నాకు, అక్కడ నుంచి they came మధ్యాహ్నం 2కి వచ్చారు, 2-2:30కి వచ్చారు.
okay. ఇంకా
సో ఆల్ the way ఒక వీలైతే చూసి తొందరగా చేసి పంపించేస్తారు, లేదంటే వాళ్ళు వన్ డే స్టే చేయాల్సి ఉంటుంది. సో వాళ్ళు ఎర్లీ మార్నింగ్ వచ్చారనుకోండి, అయిపోయి ఇంకా వెళ్ళిపోతారు.
బెటర్ ఈవినింగ్ వరకు అయిపోతుంది.
అలాగా టెస్ట్ చేసుకోవాలి, ఇవన్నీ చూసుకొని ట్రీట్మెంట్ చేసి పంపించాలి. అలా ఇదొకటి జాగ్రత్త తీసుకుంటే వాళ్ళు అనుకున్న షెడ్యూల్ ప్రకారం వెళ్ళిపోవచ్చు.
ఓకే అండి. Thank you so much అండి.
Welcome.
So చూసారు కదా, బ్యాక్ పెయిన్ కానీ, నెక్ పెయిన్ కానీ, Sciatica, స్పాండిలైటిస్ ఇలా ఎలాంటి పెయిన్ ప్రాబ్లమ్స్ ఉన్నా కూడా ఎలాంటి సర్జరీ లేకుండా జస్ట్ డ్రై నీడ్లింగ్ ప్రొసీజర్ తోటి ఇలాంటి పెయిన్స్ అన్ని క్యూర్ చేస్తున్నారు. అదే SRS Center. ఇది వాళ్ళ NTV. Thank you.